అడ్డంగా బుక్ అయిన ప్రపంచ యాత్రికుడు అన్వేష్ కేసు నమోదు ఓ ప్రపంచ ముద్ర గత రెండు నెలలుగా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లపై ఊగిపోతూ వీడియోలు చేశాడు శభాషని అందరూ మెచ్చుకున్నారు కూడా దీంతో ఇంకా రెచ్చిపోయి అత్యుత్సాహం చూపించాడు ఏకంగా తెలంగాణ అధికారులపైనే బెట్టింగ్ బాంబు వేశాడు చివరకు కేసుల్లో ఇరుక్కున్నాడు ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం ఈశ్వరుడు నోరిచ్చాడు కదా అని ఇష్టారీతిన ఆరోపణలు చేసేయడం యూట్యూబ్ లో ఎక్కించేయడం కోసం అడ్డమైన పెట్టడం చివరకు కేసులు పెడితే సారీ చెప్పి తప్పించుకోవడం ఇది మన తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న తంతు ఈ క్రమంలోనే ఓ ప్రపంచ ముద్రు గత రెండు నెలలుగా పెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లపై ఊగిపోతూ వీడియోలు చేశాడు అందరూ మెచ్చుకున్నారు కూడా దీంతో ఇంకా రెచ్చిపోయి అత్యుత్సాహం చూపించాడు ఏకంగా తెలంగాణ అధికారుల పైనే వేశాడు చివరకు కేసుల్లో ఇరుక్కున్నాడు ఇంతకు అతగాడు చేసిన ఆరోపణలు ప్రపంచ యాత్రికుడిగా నోటికొచ్చినట్లు మాట్లాడితే జరిగిన పర్యవసానమా ఆధారాలతో సహా అన్ని వివరంగా చెబుతానంటూ వీడియో చేయడం తీరా వీడియో అంతా నోటి మాటలు పచ్చి బూతులు తప్ప ఎలాంటి ఎవిడెన్స్ ఉండవు ఇప్పుడు ఇదే అన్వేష్ మెడకు కేసుల దాకా వచ్చింది తెలంగాణలో ప్రభుత్వమే బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసిందని అర్థం వచ్చేలా ఐఏఎస్ లు ఐపీఎస్ యాప్స్ కోసం కమిషన్లు తీసుకున్నారన్న ఆరోపణలు చేస్తూ అన్వేష్ ఓ వీడియో విడుదల చేశాడు ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ మాజీ శాంతకుమారి చేసిన అలిగేషన్స్ చాలా దూరం వెళ్లాయి ముఖ్యంగా డిజిపి జితేందర్ రెడ్డిపై ఆయన చేసిన ఆరోపణలు పోలీస్ డిపార్ట్మెంట్ కు కోపం తెప్పించాయి ఇప్పుడు ఈ మాటలే పోలీస్ డిపార్ట్మెంట్ ఆగ్రహం తెప్పించాయి తెలంగాణ డిజిపి జితేందర్ మెట్రో ఎండి ఎన్విఎస్ రెడ్డి సిఎస్ శాంతకుమారి దానకిషోర్ వికాస్ రాజ్లపై ఆరోపణలు చేస్తూ వీడియో విడుదల చేశాడు అన్వేష్ ఎలాంటి ఆధారాలు లేకుండా తప్పుడు సమాచారం ప్రచారం చేశాడంటూ అన్వేష్ పై కానిస్టేబుల్ చేశారు సైబరాబాద్ పోలీసులు లంచం మూడు బెట్టింగ్ యాప్లను ప్రోత్సహించారని డీజీపీతో పాటు సీనియర్ అధికారుల పేర్లను వెల్లడించాడు బెట్టింగ్ యాప్లకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న ఒకే ఒక్క కారణంతో ఇన్నాళ్లు జనాలు అన్వేష్ కి మద్దతిచ్చారు జనాన్ని బాగా బూతులు తిడితే తన యూట్యూబ్ ఛానల్ కి బాగా వ్యూస్ వస్తున్నాయన్న కారణంతో ఇష్టం వచ్చినట్లు అందరినీ తిట్టడం మొదలు పెట్టాడు ఇప్పుడు ఏకంగా ఒక రాష్ట్ర డీజీపీ సీనియర్ ఐఏఎస్ ల తన బోతు పురాణం విప్పాడు ఇప్పుడు కేసుల్లో చిక్కుకున్నాడు అతని మీద నమోదైన సెక్షన్లు నాన్ వైలబుల్ ఈ కేసుని తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ సీరియస్ గా తీసుకుంది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి